శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి జాతకులకి 2024 ఫిబ్రవరి 21వ తేదీ బుధవారంతో ప్రారంభమై 29వ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి ఫిబ్రవరి నెల చివరి 9 రోజుల్లో ఈ వృశ్చిక రాశి జాతకు వారికి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లలో తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా మీరు ఆలోచన చేస్తుంటారు. ఏమని తెలుసా? ఏదో జారిపోయింది. ఏం జారిపోయింది? అదృష్టం ఏదో జారిపోయినట్టుంది. ఎక్కడ జారిపోయింది? సినిమా హాల్ దగ్గర పోయిందా, లేకపోతే సూపర్ మార్కెట్లో పోయిందా, ఎక్కడ పోయిందో ఏమిటో. ఒక్కోసారి మీరు మనసులో రకరకాలుగా ఆలోచన వస్తారు. కొంతమంది అనుకుంటారు, కరోనా టైం నుంచి నాకు అదృష్టం పడిపోయిందేమో, నేను అనవసరంగా ఒకరితో విభేదించిన కారణంగా ఈ విధంగా అయిపోయిందేమో, ఇట్లాంటి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి కావచ్చు. కొంతమంది కరోనా తర్వాత కూడా అదృష్టం ఏమన్నా కొంచెం కిందకు వస్తున్నదేమో. ఏదేమైనా 21వ తేదీ, 22వ తేదీ, 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉన్న సమయం అంతా కూడా ఇదేం గొప్పగా హైఫైలో పాజిటివ్గా సూపర్ సక్సెస్లో ఉండేటువంటి సమయం కాదు. కేవలం మీ ఆలోచన, మీ విధి విధానం చాలా వరకు చాలా డీప్గా థింక్ చేస్తుంటారు. దేని గురించి థింక్ చేస్తారంటే కేవలం అదృష్టం గురించి. ఏదో నాలో ఏదో ఒక శక్తి నా నుంచి వెళ్ళిపోయింది, అంతకుముందు ఆ శక్తి నా దగ్గర ఉన్నంతకాలం ఆ రోజు పూజ చేస్తున్నాను, ఫలానా టైం నుంచి నేను అది చేయట్లేదు, అందువల్లనే నా శక్తి వెళ్ళిపోయిందేమో, ఏదో దీనికి దానికి రిలేషన్ ఏదో ఉంటుంది కనుక ఇలాగా ఆలోచనతో ఒక్కోసారి సతమతమవుతుంటారు. ఏం కంగారు పడద్దు, గుడ్ డేస్ are coming, మళ్ళా తిరిగి వస్తాయి, దాని సమయం రావాలి, అంతవరకు వెయిట్ చేయాలి. కనుక ఆ యొక్క భగవతి ఏదో ఒక సమయంలో భుజం తడుతుంది. ఆ తట్టేంతవరకు వేచి ఉండాలి. కానీ అది భుజం తట్టే లోపలే మనం కామ్గా ఉండం. ఎదుటి వారిని తిట్టడము, ఎదుటి వారిని కొట్టటము, ఎదుటి వారి మీద నిందలు వేయటము, ఎదుటి వారితో కలహాలు తెచ్చుకోవటము, ఏదో ఒకటి చేసిన కారణంగా మరికొంత వ్యతిరేకతలు మూట కట్టుకుంటారే తప్ప ఇది లబ్ధి రాదు. కనుక ఇప్పటికైనా తెలుసుకోవడానికి ఆ కొద్ది సమయంలో ప్రయత్నించండి. సో అన్నిటికంటే ముఖ్యంగా 22వ తేదీ ఆ రోజు గురువారం, పుష్యమి నక్షత్రం, గురు పుష్య యోగము అంటారు. అది సాయంత్రం 4:43 వరకు ఆ గురు పుష్య యోగం ఉంది. కనుక అయితే మధ్యలో రాహుకాలం ఉంది, 1:30 to 3 రాహుకాలం ఉంటుంది కనుక ఉదయం సూర్యోదయం దగ్గర నుంచి యోగం స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం రాహుకాలం వరకు. కానీ ఇలా మనకు భోజనం గీజనం వ్యవహారం అంతా ఉంటుంది కనుక ఉదయం నుంచి మధ్యాహ్నం 12 అనుకోండి. ఈ యోగం స్టార్ట్ అయ్యేటప్పుడు భోజనం చేస్తారు కనుక ఆ భోజనానికి ముందు వరకు అనుకోండి, ఆ భోజనం చేసేంత వరకు మీరు ఏదైనా కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేయాలనుకున్నా, శ్రీకారం చుట్టాలనుకున్నా, పేపర్ మీద రాయాలనుకున్నా, లేదా ఓపెన్ చేయాలనుకున్నా, లేదా ఒక ముఖ్య వస్తువు కొనాలనుకున్నా ఈ టైంలోనే చేయటానికి ప్రయత్నం చేయండి. అయితే ఇది గతంలో ఎన్నో గురుపుష్యయోగాలు వచ్చాయి, దానంత గొప్ప పవర్ఫుల్ మాత్రం కాదు. కానీ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ గురుపుష్య యోగం కనుక కొంత కొంత అనుకూలతలు ఉండేటువంటి అవకాశాలంటూ ఉంటుంటాయి కనుక ఏదైనా ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ అదృష్టం పోయింది, అదృష్టం పోయింది, అదృష్టం పోయింది అని బాధపడవద్దు. కనీసం అదృష్టాన్ని తిరిగి పొందటానికైనా సరే తిరిగి నేను అదృష్టాన్ని పొందాలి అని పేపర్ మీద రాసుకుని ఆ యొక్క పూజా మందిరంలో పెట్టండి. నా అదృష్టాన్ని నాకు తెచ్చివు ఓ మహాతల్లి, ఓ భగవతి, నేను అదృష్టాన్ని ఎక్కడో పోగొట్టుకున్నాను, నా అదృష్టాన్ని నాకు తెచ్చిపెట్టు తల్లి, అదే నాకు చాలు. ఏదో రకరకాల కోరికలు ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి. కనుక ఏదైనా దేవుడి ముందు చెప్పుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇది మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్కి వస్తే 23వ తేదీ రాత్రి 7:25 ప్రారంభమై 28వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఉన్న లెంగ్తీ పీరియడ్ ఇది. మరి భగవతి విన్నదో వినలేదో ఏమిటో మొత్తం మీద గ్రహచారం ఎట్లా ఉందంటే అంతకంటే బాగుంది. మొదటి పాయింట్ కంటే కొంచెం బాగుంటుంది. అదృష్టం అదృష్టం పోయింది, దిగజారిపోయింది, పడిపోయింది అంటున్నారు కదా. కనుక మీ అంతటా మీరు అనుకుంటారు అదృష్టం పోలే, అది ఉంది, నేను చూడటం తప్పుగా చూశానేమో, అంతా మీరే పోయిందనుకున్నారు, ఇప్పుడేమో పోలేదు ఉంది అనుకుంటున్నారు. కనుక ఏదైనా మీ శక్తి మీలోనే ఉంది, మీ శక్తి ఎక్కడికి పోలే, కానీ మీ ఆలోచన మాత్రమే ఒక్కోసారి తప్పుగా ఉంది. కానీ మీ ఆలోచన ఒక్కోసారి తప్పుగా ఉన్న కారణంగానే ఎదుటివారిని దూషించడము, ఎదుటివారిని విమర్శించడము, ఎదుటివారిని కోప్పట్టము, దాని వలన మాత్రమే సమస్యలు వస్తాయి. మనం ఒకరిని ఒక రకంగా వేలు చూపిస్తే 4 వేలు మనకు చూపిస్తున్నాయి. కనుక ఒకరు ఎన్నో సహాయం చేస్తుండొచ్చు, ఆ సహాయం చేసిన వ్యక్తిని మీరు కనుక చేస్తుంటే, తిట్టుంటే కనుక దీన్ని పరోక్షంగా దీని పైన ఉన్నటువంటి భగవంతుడు చూస్తుంటాడు, భగవత్ చూస్తుంటుంది. కనుక ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉండటానికే ప్రయత్నం చేయండి. మంచి అనుకూలతలు అనేవి 23వ తేదీ నుంచి 28వ తేదీ రాత్రి దాకా మీరు చేసేటువంటి విధి విధానాలు కావచ్చు, లైఫ్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఉద్యోగ వ్యవహారాలు కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వివాహ సంబంధ శుభకార్యాలకు కావచ్చు అన్నట్టు చెప్పడం మర్చిపోయినాను. ఇందాక గురుపుష్యయోగం అంటే ఏదైనా ప్రారంభం చేయండి అనగా ఒక వివాహ సంబంధమైన పనులు మాత్రం కుదరదు, అదర్ దాన్ మ్యారేజెస్. కానీ ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు వివాహంగానే. కనుక ఏదైనా ఈ కార్యక్రమం రెండవ పాయింట్లో మాత్రం ఏదైనా పరంపరలో డెవలప్మెంట్స్ అంటూ ఉంటుంటే చక్కగా అనుకూలతలు ఉంటాయి, ఆరోగ్యం కూడా చక్కగా డెవలప్మెంట్ ఉంటుంది, రిపోర్ట్స్ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. సో ఏదైనా 23వ 3వ తేదీ రాత్రి దగ్గర నుంచి 28వ తేదీ రాత్రి దాకా జంఝామృతంగా చాలా దూకుడుగా ముందుకు వెళ్తుంటారు. కొంతవరకు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించడానికి కూడా మీరు అంతర్గతంగా కూడా ఒక శక్తి తయారు చేసుకుంటారు. అంత పైకి ఏమి తెలియనట్టే ఉంటారు, కానీ ఎక్కడెక్కడ ఎంత డబ్బు ఖర్చు పెడితే ఏమిటి ఒక పని తీసుకుంటారు, నోట్ డౌన్ చేసుకుంటారు. కనుక ఇది ఒక విధంగా డెవలప్మెంట్స్ పునాది పడుతున్నది అనేటువంటి ఒక రూఢికి రావచ్చు. ఇక నెక్స్ట్ మూడవ పాయింట్, 28వ తేదీ రాత్రి 9 గంటల దగ్గర నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు చిట్ట చివరి రోజు ఫిబ్రవరి 29, మళ్ళీ 4 ఏళ్ళ దాకా రాదు, ఫిబ్రవరి 29వ తేదీ అనమాట. కనుక ఈ 29వ తేదీ ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి వచ్చేది లీప్ ఇయర్ కనుక ఈ రోజు మాత్రం కొంచెం ఏదో కొంచెం కష్టంగా ఉంటూ ఉంటుంది. కష్టంగా ఎందుకు ఉంటుంది? చేతిలో లేని కారణంగా. రెండవది నెలాఖరి కారణంగా. డబ్బులకిను నెలాఖరికి కూడా ఉంటుందనుకో లింకు, కానీ ఏదో కొంత అశాంతి వాతావరణం కనబడుతుంటుంది. ఎవరో ఏదో అని ఉంటారు, ఆ అన్నదాన్ని పట్టుకొని ఇప్పుడు ఆలోచన చేస్తూ కొంతవరకు మనసంతా కూడా అశాంతిగా ఉంటుంటుంది. షేర్ మార్కెట్ వైపు దృష్టి పెట్టద్దు. జ్యోతిష సంబంధ క్రీడలకు వెళ్ళేవారు దాని జోలికి వెళ్ళటానికి ప్రయత్నించద్దు. 29వ తేదీ పూర్తిగా అన్ఫేవరబుల్ టైం కనుక క్రొత్త కార్యక్రమాలు, షేర్లు, వ్యవహారాలు వాటి జోలికి వెళ్లకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఏదైనా మనసు బాగలేదనుకోండి, మీకు ఎవరన్నా ముఖ్యమైన వ్యక్తి ఉంటే స్థిమితంగా వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎవరు లేదనుకో దేవుని దగ్గర కూర్చొని దేవునితో మాట్లాడండి. దేవుడిని మాట్లాడతారా? మాట్లాడతారు. మీరు మాట్లాడుతుండండి, ఆ దేవుని వింటూ ఉంటాడు ఎదురు కూర్చొని. కనుక ఏదైనా నమ్మకంతోనే మీరు చేయటానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి ఆ నక్షత్ర జాతకులకి. అవి నక్షత్ర ప్రకారం చెప్తాను. అది ఏమిటంటే, విశాఖ నక్షత్ర 4వ పాదంలో జన్మించిన వృశ్చిక రాశి జాతకులకి 27వ తేదీ వేకుంజామున 4:31 నుంచి 28వ తేదీ ఉదయం 7:33 వరకు ఇది అనుకూలమైన సమయం కాదు. నెక్స్ట్ అనురాధ నక్షత్రంలో జన్మించిన జాతకులకి 28వ తేదీ ఉదయం 7:33 నుంచి 29వ తేదీ ఉదయం 10:22 వరకు వారికి కూడా అనుకూల సమయం కాదు. ఇక లాస్ట్ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం జన్మించిన ఈ వృశ్చిక రాశి జాతకులకి 29వ తేదీ ఉదయం 10:22 నుంచి దాదాపు 29 ఫుల్ డే మార్చి 1వ తేదీ కూడా కలిసి వస్తుంటుంది అనమాట. కనుక వీరికి అనుకూల సమయం కాదు. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఇవి కాకుండా మరొక 2 సమయాలు తొంగు తొంగు చూస్తున్నాయి. అది ఏ నక్షత్రం వారికైనా సిద్ధంగా ఉంటాయన్నమాట. మీరు ఏదైనా పని ప్రారంభం చేశారా తోక కత్తిరిస్తారంటుంది ఆ సమయాలు. ఆ సమయాలు ఏంటంటే 2 సమయాలు. ఒకటి 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 28వ తేదీ ఉదయం అంటే వేకువజామున 4:45 వరకు.
ఈ సమయం మరొకసారి చెప్తాను. 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ వేకుంజామున 4:45 వరకు. ఇక రెండవ సమయం 27వ తేదీ మధ్యాహ్నం 12:35 నుంచి 27వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:53 వరకు. ఇది కూడా అనుకూల సమయం కాదు. ఈ రెండు కూడా అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మీలో కొంత మార్పు అనేది రావాలి. అలాంటి మార్పు ఈ 9 రోజుల్లోనే తెచ్చుకోవడానికే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీ మార్పును మీరు స్వాగతిస్తారో మీ జీవితంలో సరికొత్త మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏమిటి సిద్ధాంతి గారు ఇప్పుడు కాకుండా మార్చి ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో మార్పు తెచ్చుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది మాఘమాసం. మాఘమాసంలో గురు పుష్యయోగం కనుక ఈ గురు పుష్యయోగంలో ఉన్న సమయంలోనే మన అదృష్టానికి సంబంధించినటువంటి మాటలు చెప్పుకుంటున్నాం. కనుక మీ రాశి నుంచి అది 9వ స్థానంలో గ్రహ సంచారం ఉంది కనుక 9వ స్థానాన్ని అదృష్ట స్థానం అంటారు. కనుక ఒక మంచి సరైనటువంటి రీతిలో దూసుకు వెళ్ళే విధంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.